ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో సమ్మక్క సారలమ్మల చిన్న జాతర ప్రారంభమైంది. ఇవాల్టి నుంచి నాలుగు రోజుల పాటు జాతర ఘనంగా జాతర జరగనుంది. మహాజాతర జరిగిన తదుపరి ఏడాది చిన్న జాతర జరుగుతుంది. పెద్ద జాతరకు రాని వాళ్లు తమ మొక్కులు చెల్లించడం కోసం ఈ జాతరకు విచ్చేస్తారు. రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు పోటెత్తుతారు. జంపన్నవాగులో స్నానమాచరించి నేరుగా గద్దెల దగ్గరకు వచ్చి భక్తులు దర్శనాలు చేసుకుంటున్నారు. మండ మండమెలిగే పండుగ పురస్కరించుకుని సంప్రదాయ పూజలు నిర్వహించారు. మామిడి ఆకులతో దిష్టితోరణాలు ఏర్పాటు చేసిన పూజారులు గ్రామంలోకి దుష్టశక్తులు రాకుండా పూజలు నిర్వహించారు.
బోర్డు కూడా ఉంది కదా.